YouTube Star shanmukh jaswanth ఈ పేరుకి పెద్దగా పరిచయం అవసరం లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇతను అందరికీ బాగా సుపరిచితమైన వ్యక్తి. వైవా ఛానల్లో చిన్న చిన్న వీడియోస్ చేసి తన యాక్టింగ్ కెరీర్ని మొదలుపెట్టారు షణ్ముఖ్ జస్వంత్. ఆ తర్వాత సాఫ్ట్వేర్ డెవలపర్ ద్వారా జనాల్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు షణ్ముఖ్ గారు. రీసెంట్గా సూర్య, స్టూడెంట్ కూడా మనల్ని ఎంతగానో మెప్పించారు తన నటనతో. ఆ తర్వాత పలు వివాదాల్లో చిక్కున్న షణ్ముఖ్ రీసెంట్గా అంతగా కనిపించలేదనే చెప్పాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా మళ్ళీ తన యాక్టింగ్ని స్టార్ట్ చేశారు షణ్ముఖ్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ని షేర్ చేసుకుంటారు ఫ్యాన్స్ తోటి షణ్ముఖ్. ఈ నేపథ్యంలోనే ఈరోజు షణ్ముఖ్ తన సోషల్ మీడియా వేదికగా ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకున్నారు ఫ్యాన్స్ తోటి. త్వరలో ఈటీవీ విన్లో కొత్త వెబ్ సిరీస్తో మన ముందుకు రాబోతున్నారంట షణ్ముఖ్. ఆ వెబ్ సిరీస్ పేరు లీలా. అయితే ఈ న్యూస్ని తన ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఫ్యాన్స్ అంతా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ మీ వెబ్ సిరీస్ కోసం వెయిటింగ్, ఎప్పుడు వస్తారు అంటూ వెయిట్ చేస్తున్నామంటూ షణ్ముఖ్ ఫ్యాన్స్ అంతా కామెంట్స్ పెడుతున్నారు. ఈ కామెంట్స్పై ఎంతో ఖుషిగా షణ్ముఖ్ రిప్లై ఇస్తూ నేను కూడా మీ ముందుకు రావడానికి వెయిట్ చేస్తున్నా అంటూ తెలిపారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.